ఒక్క నీకు కాఫీలు టీలు అందించే చిన్నప్పన్న అకౌంట్లోనే ఐదారు కోట్ల రూపాయలు ఉంటే అసలు సిసలైన ఘనాపాటి మీరు మీ అకౌంట్లో ఎంత ఉండాలి? అందుకే కదా భయపడుతున్నారు. ఎన్ని కోట్లు ఉండాలి? వందల వేల కోట్ల ఎన్ని కోట్లు ఉండాలి? కేజీలు అంటే అరవై ఎనిమిది లక్షల కేజీలు అంటే కేజీ మూడు వందల ఇరవై లెక్కేసుకోండి. అందులో వేల వాటంతా, కమిషన్ల వాటంతా ఎన్ని కోట్లలో ఉండి ఉంటుంది? మీరు మీరే లెక్కలేసుకోండి. అందుకే సుబ్బారెడ్డి గారు నా అకౌంట్స్ ఇవ్వనన్న కోర్టుకు వెళ్ళాడు ఆయన. నా అకౌంట్స్ ఇవ్వనంటంతో ఇతను దొంగ అని అర్థమవుతుంది. ఎంత ఉంది? వైకే వైకాపా వాళ్ళు కూడా నాకు చెప్పారు వీడు దొంగేనండి, అందుకే అకౌంట్స్ ఇవ్వట్లేదని. ఇవన్నీ గతంలో వచ్చినాయి. మళ్ళీ I'm reiterating, Premier Agri Foods Private Limited కావచ్చు, వైష్ణవి డైరీ స్పెషాలిటీస్ లిమిటెడ్ కావచ్చు, భోలే బాబా డైరీలు కావచ్చు, వీటన్నిటిలో కూడా నమూనాలు తీసి ఫారెన్సిక్ ల్యాబ్లో టెస్ట్ చేస్తే కల్తీ జరిగినట్లుగా రిపోర్ట్ వచ్చింది. అప్పుడు వెంటనే మీరు ఎందుకు ఆపలేదు? ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు? అంటే మీకు కమిషన్లు వస్తున్నాయి కనుక మీరు చర్యలు తీసుకోలేదు. రసాయనాలతో తయారు చేసిన నెయ్యి శ్రీవారి ప్రసాదంలో ఉపయోగిస్తున్నారంటే మీకు తెలిసి ఉపయోగిస్తే మీరు ఇంకా సమర్థించుకుంటారా? స్వామివారికి సేవ చేయమని మిమ్మల్ని పెడితే స్వామివారిని దోచుకుంటారా? దుర్మార్గులారా, మీరు ఇంకా పైగా నీతి పల్లాలు పలుకుతారా? స్వామివారికి అన్యాయం చేసిన ఏ వ్యక్తి కూడా బ్రతికి సరిగా బట్టగట్టలేదన్న సంగతి గుర్తుపెట్టుకోండి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను.